హైదరాబాద్ మహానగరం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ప్రపంచ నగరాలతో పోటీ పడుతూ దూసుకెళ్తోంది. సీఎం revanth reddy సైతం తన పోటీ పక్క రాష్ట్రాలతో కాదని ప్రపంచంతోనే పోటీ పడుతున్నట్లుగా స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ విస్తరణ, అభివృద్ధిపై కాంగ్రెస్ సర్కార్ ప్రత్యేక ఫోకస్ పెట్టింది. భవిష్యత్ అవసరాలు, పరిపాలన దృష్ట్యా నగరాన్ని విస్తరించాలని భావిస్తోంది. HMDAలో కొత్త జోన్లను ఏర్పాటు చేసింది. గతంలో 4 జోన్లు ఉండగా ఇప్పుడు వాటిని 6కు పెంచింది. ప్రస్తుతం 7 జిల్లాల పరిధిలో hmda ప్రాంతం 7,200 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉండగా త్వరలోనే రీజనల్ రింగ్ రోడ్డు మొత్తం hmda పరిధిలోకి తెచ్చేందుకు అధికారులు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. HMDAలో గతంలో 4 జోన్లు ఉండగా నగరవాసులకు సేవలు అందించే విషయంలో ఇబ్బందులు తలెత్తేవి. తగినంత సిబ్బంది కూడా లేకపోవడంతో అప్లికేషన్ల పరిశీలనలో తీవ్ర జాప్యం చోటు చేసుకునేది. తాజాగా జోన్లను విభజించడంతో పాటు అదనపు సిబ్బంది నియామకానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. శంషాబాద్, ఘట్కేసర్ జోన్లను యథాతథంగా ఉంచి శంకర్పల్లి, మేడ్చల్ జోన్లను రెండేసి జోన్లుగా విభజించనున్నారు. ప్లానింగ్ విభాగాన్ని ప్రక్షాళన చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఏళ్ల తరబడి ఒకే చోట ఉన్న అధికారులను బదిలీ చేస్తూ గత వారం ఉత్తర్వులు జారీ చేసింది. 4 ఏళ్లు అంతకు మించి ఉన్న వారిని బదిలీ చేశారు. డిప్యూటేషన్పై ఉన్న వారిని స్థానచలనం కల్పించారు. కొత్తగా ఏర్పడిన మేడ్చల్ జోన్ 1 ప్లానింగ్ అధికారిగా గోపిక రమ్య, మేడ్చల్ జోన్ 2 ప్లానింగ్ అధికారిగా కె శాలినిని నియమించగా, మేడ్చల్ చీఫ్ ప్లానింగ్ అధికారిగా పనిచేసిన యశ్వంతరావును ఘట్కేసర్ జోన్కు బదిలీ చేశారు. శంకర్పల్లి జోన్ PO యాదగిరిరావును మాస్టర్ ప్లాన్ యూనిట్కు బదిలీ చేశారు. కొత్తగా ఏర్పడిన శంకరపల్లి జోన్ 1 చీఫ్ ప్లానింగ్ అధికారి బి ప్రసాదరావు, శంకరపల్లి 2కు సిపిఓ మల్లికార్జునరావును నియమించారు.